Prajwal Seeds.
మిర్చి రైతు సోదరులందరికీ మిర్చి గమనికండి.
నమస్తే బాబు, నేను అడుగుతాను, అడిగినప్పుడు చెబుదు కానీ.
ఈరోజు 23/2/2024. అలాగే మరి మన ప్రజ్వల్ కంపెనీ వారి 1166 వెరైటీలు ఇవ్వటం అందించడం జరిగింది. మాది పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామం. అలాగే మరి ఇక్కడ ప్రజ్వల్ కంపెనీ వారు నాదెండ్ల మండలం సొలస గ్రామంలో గోల శ్రీనివాస్ రైతు గారికి అందించడం జరిగింది. మంచి వెరైటీ అండి. మరి బొబ్బరకు కానీ, తెగుళ్ళకు కానీ, అధిక వర్షాలకు కానీ, అతి బెట్ట తెగుళ్ళకు కానీ మంచి వాతావరణంలో చిక్కదనం కానీ, కాపు మంచి రంగు, తాలు శాతం తక్కువ అండి. ఎకరానికి 30 క్వింటాలు 40 లోపు అయ్యే విధానంలో దిగుబడి ఇచ్చే విధానం ఉందండి. మంచి విత్తనం రైతు సోదరులు వేసుకోదగింది. మరి అలాగే మొన్న 2023 మరి డిసెంబర్ 24, 5 తారీఖుల్లో అధిక బీభత్సం తుఫాను కూడా తట్టుకొని కాయగలిగి మరి మంచి దిగుబడిని ఇచ్చిందంటే రైతుకు మంచి అనుకూలమైన రకం అండి. రైతు సోదరులు వేసుకోదగింది.
కాయ కలర్ క్వాలిటీ ఎలా ఉంది బాబా?
క్వాలిటీ కావచ్చు, కాయ కావచ్చు, తెగుళ్ళు బొబ్బరు కూడా ఏమాత్రం లేదు, ఆశించలేదండి. అధిక తెగుళ్ళు కూడా తట్టుకొని కాయగలిగే రకాలను అందించినందుకు ప్రజ్వల్ కంపెనీ వారికి ధన్యవాదాలు.
మొన్న తాలు శాతం ఏదన్నా గమనించారా మీరు ఏమన్నా దీంట్లో ఇప్పుడు కానీ, లేకపోతే పోయినసారి అడిగారా రైతునేమన్నా?
అడగలేదు సార్, మేము అడగలేదు.
అంటే మొన్న ఇన్ని కింటాలు కోసారన్నారు కదా, తాలు ఎంత అయింది అనేది కానీ,
అవునులేండి. సరే, కొంచెం కొద్ది గొప్ప రావచ్చండి. ఎందుకంటే మరి మనం 12వ నెలలో పంటలు కోసుకునే టైంలో అధిక తుఫాను వచ్చిందండి 4, 5 తారీఖుల్లో. దానికి తట్టుకొని మరి 30 క్వింటాలు చివర 40 లోపు దిగుబడి ఇవ్వగలిగిందంటే మన ప్రజ్వల్ కంపెనీ వారు 66 1166 మంచి ఉదాహరణ.
కాపు అది ఎలా ఉంది? చిక్కగానే ఉందా?
కాపు మంచి చిక్కదనం బాగానే ఉంది, క్వాలిటీ కావచ్చు, మంచి వెరైటీ.
ఓకే, ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చారు కదా, రైతులందరూ సంతోషమేనా? ఎంత దూరం నుంచి వచ్చారు ఇక్కడికి?
అట్లా సంతోషం లేకుండా కుదరదు కదండి మాట్లాడడం.
అంటే కంపెనీ వాళ్ళకి చెప్తారా మంచి విత్తనం చూపించారు మాకు, అంత దూరం నుంచి
వాస్తవేనండి, మనం ఉన్నదే మాట్లాడుకుంటున్నాం.
అది
రైతులకి అంత అనుకూలమైన వాతావరణంలో మంచి విధానం, మంచి వెరైటీలు అందించినందుకు కంపెనీ వారి తరఫున కృతజ్ఞతలు తెలుపు.
ఓకే.
ఇప్పుడు మనం వాళ్ళవి మనకేమన్నా తగ్గుతున్నాయా?
Second top.
4-5 గంటలు.
ఇది రెండో కోత అండి. ఇది రెండో కోతకి రావాల్సి వచ్చినటువంటి తంతి అండి. మళ్ళీ పైన ఫ్లవరింగ్ అనేది ఇంకా వస్తుంది. కాయ రంగు కానీ అంతా ఎక్సలెంట్ గా ఉంది చూడడానికి. తాలు శాతం చాలా తక్కువ అండి. మొన్న ఇది తొలి కోత 40 క్వింటాలు అయితే అందులో 4 క్వింటాలు తాలుగా అయింది.
కాయలు తీసేస్తే కప్పలు.
రైతులందరూ వేసుకో తగ్గిస్తున్నాం.
Prajwal Seeds.